హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి స్పందించని హృదయం మనది కానప్పుడు కష్టాలు మన దగ్గరికి కూడా రావు. వినడానికి చాలా బాగుంది కదా, వింటేనే కష్టాలన్నీ చాలా దూరం అయిపోయినట్లు అనిపిస్తున్నాయి కదండి. ఎస్, స్పందించిన హృదయం మనదైతే ఎక్కువ రియాక్ట్ అవుతాయి, అన్నిటికీ ఎక్కువ రియాక్ట్ అవుతాము, చిన్నవాటిని పెద్ద చేస్తాము, ఎక్కువ ఎగ్జైట్ అవుతూ ఉంటాము. కష్టాలన్నీ మనలాంటి వాళ్ళ దగ్గర రాకుండా వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తూ ఉంటాయి? అవునా? ఇప్పుడు ఇక్కడ ఏ ఇద్దరు పర్సన్స్ని తీసుకున్నా ఒక పర్సన్ ఎక్కువ రియాక్ట్ అవుతారు, ఇంకో పర్సన్ కూల్గానే ఉంటారు. వాళ్ళు ఎందుకు కూల్గా ఉన్నారు, మీరెందుకు ఎక్కువ రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది? అండ్ నేను ఈ వీడియోని ఎందుకు చేస్తున్నానంటే, ఇదిగోండి, నేను రోజు ఈ మొక్కకి వాటర్ పోస్తాను, చాలా బాగా పెరుగుతుంది మొక్క. మొక్క పెరగడం పావురాలు తినేస్తాయి, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ పావురాలు తినేస్తాయి. ఎస్, ఈ సొసైటీలో కూడా మనం ఎలా ఎదగాలి? పచ్చని మొక్కలాగా ఎదుగుదామా, చేదు మొక్కలాగా మారిపోదామా? కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. పచ్చని మొక్కలాగా ఎదగాల, చేదు మొక్కలా మారిపోయి ఎదగాల అనేది మీరు డిసైడ్ అవ్వండి. అండ్ స్పందించిన హృదయం మీది కానప్పుడు కష్టాలు మీ దగ్గరికి రావు. ఎలా ఏంటి? ఓకే, ఎస్, ఫస్ట్ అవైలబుల్. ఎక్కువ అందరూ ఎక్కువ ఎవరికి అవైలబుల్గా ఉండకండి. ఎక్కువ అవైలబుల్గా ఉండటం అంటే ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకున్నాం అనుకోండి, ఇద్దరు సేమ్ బిజీగానే ఉంటారు. బట్ ఒకరికి ఏంటంటే ఒకరితో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, మాట్లాడాలి అనిపిస్తుంది. బట్ ఆపోజిట్ వాళ్ళు ఏమనుకుంటారు, ఎందుకు ఇంత టైం వేస్ట్ చేస్తున్నారు, బిజీ కదా నేను అని వాళ్ళు అనుకుంటారు. కానీ మీ టైం మీరు తగ్గించుకొని వాళ్ళతో స్పెండ్ చేయాలని వాళ్ళు అనుకోరు. అలా ఎవరైనా సరే ఎవరిని అనుకోరండి. మీరు అవైలబుల్గా ఉంటున్నారు కాబట్టి ఏదో ఒకటి మిమ్మల్ని చులకనగా చేస్తే చూస్తారు. అందువలన ఎక్కువ రియాక్ట్ అయ్యేది, బాధపడేది మీరే. వాళ్ళు బాగుంటారు, మీరు ఎక్కువ రియాక్ట్ అవుతున్నారు, ఎక్కువ అవైలబుల్గా ఉంటున్నారు. అందువల్ల మీరు ఎక్కువ సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఎక్కువ అవైలబుల్గా ఎవరికి ఉండకండి. మీరు బిజీగా ఉన్నా కూడా ఆపోజిట్ వాళ్ళు అలా అనుకోరు, ఎక్కువ చులకనగానే చేస్తారు, ఏదో మాట అనేస్తారు. ఎక్కువ ఫీల్ అవ్వాల్సింది, ఎక్కువ రియాక్ట్ అయ్యేది మీరే. కాబట్టి ఎవరికి ఎక్కువ అవైలబుల్గా ఉండకండి. అలా ఉంటే ఎక్కువ రియాక్ట్ అయ్యేది వీరే. అందుకే ఏ ఇద్దరు పర్సన్స్ని తీసుకున్నా కూడా ఒకళ్ళు ఎక్కువ రియాక్ట్ అయ్యి ఎక్కువ బాధపడాల్సి వస్తుంది అవైలబుల్గా ఉండడం వల్ల. ఇంకొకరు హ్యాపీగానే ఉంటున్నారు, బట్ వాళ్ళకి కావాల్సిన దగ్గర వాళ్ళు ఉంటారేమో, మేబీ మీ దగ్గర వాళ్ళు ఉండట్లేదు కదా. అందుకని మీరు ఎవరికి ఎక్కువ అవైలబుల్గా ఉండకండి. ఎక్కువ అవైలబుల్గా ఉంటే చులకన అయ్యేది మీరే, రియాక్ట్ అయ్యేది మీరే. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓవర్ థింకింగ్, ఎక్కువ ఆలోచించడం ప్రతిదానికి కూడా. అంటే ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఇప్పుడు మనల్ని ఎవరైనా హెల్ప్ అడిగారు అనుకోండి, మనీనే హెల్ప్ అడిగారు, మన దగ్గర ఉంటే హెల్ప్ చేస్తాం, మీరు హెల్ప్ చేస్తేనే వాళ్ళు సేవ్ అవుతారు. బట్ మీ దగ్గర క్యాపబిలిటీ లేదు, మనీ లేవు ఆ టైంకి, బట్ మీరు ఇవ్వలేకపోయారు, ఇస్తే బాగుండేది కదా అనిపిస్తుంది ఆ టైంకి, బట్ అయిపోయింది ఇంకా వదిలేయాలి. అలా వదిలేకుండా చాలామంది నేను ఇస్తే బాగుండేదే, వాళ్ళు సేవ్ అయ్యేవాళ్ళు కదా అని చెప్పేసి ఊరికే ఆలోచిస్తూ ఉంటారు అదే. బట్ అలా ఎంతసేపు ఆలోచిస్తారు? చాలామంది ఎక్కువ థింక్ చేస్తారు, నేను ఇవ్వాలి కదా, ఇస్తే బాగుండేది కదా, ఇస్తే బాగుండేది కదా, ఇదే ఆలోచన. నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను, ఇదంటే ఇదని కాదు, అలా ప్రతిదానికి అది అయిపోయింది కదా, మీరు చేయలేకపోయారు కదా, మీకే లేదు, మీరు ఎలా చేస్తారు, ఎందుకు అంత ఆలోచిస్తున్నారు? అవసరం లేదు. మీకు పాసిబిలిటీ ఉన్నది, మీకు అవైలబుల్గా ఉన్నది మాత్రమే మీరు చూసుకోండి. మీకు పాసిబిలిటీ లేనిది, మీకు అవ్వనిది, మీకు చేయలేనిది దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఎక్కువ ఆలోచిస్తే మీరు ఎక్కువ రియాక్ట్ అయితే ఇబ్బంది పడేది మీరే. అందువల్ల మీకు పాసిబిలిటీ ఉంటే మీరు చేయగలిగితే చేయండి, చేయలేనప్పుడు వదిలేయండి, ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు. Okay, yes. And next over expectations, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం. మనకి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు మనం ఏదైనా వర్క్ చేస్తాము, ఆ పని అయిపోవాలి మనకి, బట్ అవ్వలేదు, అసలు ఆ పని అవ్వలేదు కదా అని చెప్పేసి ఎక్కువ బాధపడి ఎక్కువ రియాక్ట్ అవుతారు. బట్ చేయటం వరకే మీ పని, అది అవుతుందో లేదో మన చేతుల్లో ఉండదు కదా. మనం ఏదైనా పని చేస్తాము, అది అవ్వాలనే చేస్తాము, బట్ అది అవుతుందో లేదో మన దగ్గర లేదు, మన చేతుల్లో లేదు. బట్ దాని గురించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం వల్లే మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. దేని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. మనుషుల మీద అంతే, వస్తువుల మీద అంతే, పనుల మీద అంతే. ఒక మనుషుల మీద ఎవరైనా ఎఫెక్ట్ పెట్టినా కూడా ఎఫెక్ట్ పెట్టడం వరకే మీ పని, మిగతాది అవతల వాళ్ళ పని. అలానే ఒక పని అవ్వాలి అని చేస్తాము, ఆ పని అవుతుందా లేదా అనేది మన వరకే. అది అవ్వడం అవ్వకపోవడం అనేది ఆ పని మీద డిపెండ్ అయి ఉంటుంది, మన టైంని బట్టి కూడా ఉంటుంది. బట్ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వల్ల మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. అందుకని ఎక్కువ రియాక్ట్ అవ్వకండి, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి దేని మీద కూడా. ఓకే, ఎస్. ఇంకా ఈ మొక్క ఇది పచ్చగా ఉండటం వలన, తినడానికి పనికి రావడం వలనే జంతువులు కానివ్వండి పక్షులు కానివ్వండి తినేస్తున్నాయి. అది ఎక్కడ పెరుగుతుంది? పెరగలేకపోతుంది. పెరగడం పక్షులు తినేయటం, పెరగడం పక్షులు తినేయటం. మనం కూడా అంతే, ఎదగాలనుకుంటాము, ఎవరొకరు డిసప్పాయింట్ చేస్తారు, బాధ పెడతారు, మాటలతో ఇబ్బంది పెడతారు. మీరు అనుకుంటారు నేను చాలా పర్ఫెక్ట్ కదా, కరెక్ట్ కదా, మరి ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నారు అని చెప్పేసి. మీరు కరెక్టే, మీరు పర్ఫెక్టే, బట్ మీరేంటి ఎక్కువ రియాక్ట్ అవుతున్నారు. బట్ రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అవ్వకపోతే మీకేమీ ఉండదు కదా. అంటే ఏంటి, మనం చేదు మొక్కగా మారిపోదాం. చేదు మొక్కగా అంటే ఇప్పుడు ఈ మొక్క చేదుగా ఉందనుకోండి, దీని పక్షులు తినవు, జంతువులు తినవు. కానీ మొక్క ఎదుగుదల ఆగుతుందా? ఆగదు, పెరుగుతూనే ఉంటుంది. అవునా? ఆ గాలికి పెరుగుతుందో ఎలాగోలా వర్షానికో ఎలాగోలా పెరుగుతుంది. చేదుగా ఉన్నా సరే, తినడానికి పనికి రాకపోయినా సరే పెరిగి పది మందికి నీడనిస్తుంది. అదే పచ్చని మొక్కగా పెరిగిందనుకోండి, అది పెరిగేదాకా పక్షులు తింటూనే ఉంటాయి. అది ఎప్పటికి పెరగాలి, ఎప్పటికి ఎదగాలి కాదు కదా. మనం కూడా అంతే, మనం రియాక్ట్ అయినంతకాలం మనుషులు బాధ పెడతారు, ఇబ్బంది పెడతారు, తొక్కేయాలని చూస్తారు, ఎదగనివ్వకుండా చేస్తారు. అందువలన ఏం చేద్దాం, చేదు మొక్కగా మారిపోదాం. అంటే రియాక్ట్ అవ్వకుండా ఉండండి. రియాక్ట్ అవ్వకుండా ఉంటే ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీరు ఎదుగుతూనే ఉంటారు ఆ చేదు మొక్కలాగా. మీ ఎదుగుదలను ఎవరు ఆపలేరు. ఎదుగుతారు. ఎదిగితే మీ దగ్గరే పది మంది హెల్ప్ అడుగుతారు. ఈ చేదు మొక్క పెరిగిందనుకోండి, ఆ మొక్క కింద చెట్టు అవుతుంది. ఆ చెట్టు కింద పది మంది హెల్ప్ తీసుకుంటారు. అలానే మనం పెరిగామనుకోండి, దేనికి రియాక్ట్ అవ్వకుండా పది మంది మీ హెల్పే అడగవచ్చు. మీరు చేదు మొక్కగా ఉంటే మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. రియాక్ట్ అవ్వనంతసేపు, ఆ పచ్చని మొక్కగా ఉన్నంతసేపు, అంటే మీరు రియాక్ట్ అయిన ప్రతిసారి మిమ్మల్ని బాధ పెడతారు. మీరు రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళు మాట్లాడట్లేదు, వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారు, ఇలా ప్రతిదానికి మీరు ఇబ్బంది పడుతున్నారు. రియాక్ట్ అయ్యి రియాక్ట్ అవ్వనంతసేపు మీకు అసలు ఏ ఫీలింగ్స్ ఉండవు. తర్వాత మీకే అనిపిస్తుంది, నేనేంటి ఇలా మారిపోయాను, ఇలా ముద్దుగా మారిపోయానేంటి, బండగా మారిపోయానేంటి, అసలు నాకు ఏ ఫీలింగ్స్ రావట్లేదేంటి, దేనికి రియాక్ట్ అవ్వట్లేదంటే మీకే తెలుస్తుంది చేంజ్ అనేది. అలానే మారండి, చేదు మొక్కగా మారండి. అంటే చేదుగా దేనికి రియాక్ట్ అవ్వకుండా ఎదగండి, బాగా సక్సెస్ అవుతారు. అండ్ ఎవరు బాధ పెట్టినా కూడా మీకు ఏమీ అనిపించదు అని అని వాళ్ళే వదిలేస్తారు. బాధ పెట్టి పెట్టి వదిలేస్తారు వాళ్ళే. మీరు మాత్రం దేనికి రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అయినంతసేపు మీ ఎదుగుదల అనేది మీకు ఉండదు. మీరు బాధపడుతూనే ఉంటారు, సఫర్ అవుతూనే ఉంటారు. అందుకని ఈ సొసైటీలో ఎదగాలన్నా, మంచి పేరు తెచ్చుకోవాలన్నా, మనం బాధపడకుండా ఉండాలన్నా, మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి దూరంగా ఉండాలన్నా కూడా చేదు మొక్కగా మారండి. దేనికి రియాక్ట్ అవ్వకుండా ఉండండి. మీ లైఫ్ అనేది బాగుంటుంది. ఫ్యూచర్లో ఏదైనా చేయాలన్నా చేస్తారు. మీకు రియాక్షన్స్ ఏమీ లేవు కదా, మీకేం బాధ ఉంటుంది? దేని వలన కూడా బాధ ఉండదు. ఇవన్నీ ఫాలో అయితే ఓకే. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, ఓవర్ థింకింగ్ చేయకండి, ఎవరికి ఎక్కువ అవైలబుల్గా ఉండకండి. చీప్గా చూస్తారు, చులకనగా చూస్తారు మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా. అండ్ దేనికి ఎక్కువ రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అయినంతసేపు మిమ్మల్ని బాధ పెడతారు, ఇబ్బంది పెడతారు. బట్ మీరు బాధపడుతూనే ఉంటారు, మీరు తీసుకుంటున్నారు, రియాక్ట్ అవుతున్నారు కాబట్టి. మీరు ఒకసారి రియాక్ట్ అవ్వటం మానేయండి. దేనికి రియాక్ట్ అవ్వకండి, ఏది పట్టించుకోకండి, అన్నీ వదిలేయండి. మీరు ఎదుగుతూనే ఉంటారు. మనం పచ్చని మొక్కగా ఉన్నంతసేపు, మనం రియాక్ట్ అయ్యి ఉన్నంతసేపు మనల్ని ఇలా తొక్కేస్తారు, ఎదగలేము. పక్షులు జంతువులు తినేస్తూనే ఉంటాయి. బట్ ఎదగడానికి టైం కూడా ఉండదు. అందుకని చేదు మొక్కలాగా మారండి. అంటే దేనికి రియాక్ట్ అవ్వకుండా మారండి. మీకు ఫ్యూచర్లో ఏది కావాలన్నా సరే సక్సెస్ అవుతారు, ఏదైనా సరే. చెప్పాను కదా, స్పందించిన హృదయం మనది కాదు. మనం చేదుగా మారినప్పుడు, మనం రియాక్ట్ అవ్వనప్పుడు మనం ఎందుకు స్పందిస్తాము, ఎందుకు రియాక్ట్ అవుతాము? అవ్వం కదా. స్పందించని హృదయం మనది కానప్పుడు కష్టాలు బాధలు మన దగ్గరికి కూడా రావు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.